సింగరేణి కార్మికులకు సొంతింటి పథకాన్ని వెంటనే అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జేబీసీసీఐ సభ్యులు మంద నరసింహారావు డిమాండ్ చేశారు. ఈ మేరకు గోదావరిఖని శ్రామిక భవన్లో ఆదివారం ఉదయం మంద నరసింహారావు మీడియాతో మాట్లాడారు. సింగరేణి కార్మికుల సొంతింటి పథకాన్ని అమలు చేయాలని గత రెండు సంవత్సరాలుగా సిఐటియు అనేక దఫాలుగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ క్రమంలో ఇటీవల జరిగిన సింగరేణి ఎన్నికల సందర్భంగా అన్ని సంఘాలు ఇదే డిమాండ్ను తెరపైకి తీసుకురావడం జరిగిందని, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సొంతింటి పథకాన్ని తప్పకుండా అమలు చేసి తీరుతామని వాగ్దానం చేయాల్సి వచ్చిందని సూచించారు. కార్మికుల సొంతింటి కలను నెరవేరిస్తే కంపెనీపై, రాష్ట్ర ప్రభుత్వంపై ఎలాంటి ఆర్థిక భారం పడకుండా పెర్క్స్పై ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కూడా పరిష్కారమయ్యే పరిస్థితులు నెలకొంటాయని వివరించారు. సొంతింటి కలను సాకారం చేసుకునేందుకు కార్మికులంతా ఐక్య పోరాటాలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
సింగరేణిలో సొంత ఇంటి పథకం కొరకు సిఐటియు రెండు సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేస్తూ ఉంది. దీని ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి, సీఎం కొత్తగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అట్లాగే ఉప ముఖ్యమంత్రి దృష్టికి, మిగతా మంత్రుల దృష్టికి, ముఖ్యమైన మంత్రుల దృష్టికి, అట్లాగే సింగరేణి యాజమాన్యం దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరిగింది. దీన్ని అమలు చేస్తే మూడు రకాలుగా అందరికీ లాభం ఉంటుంది. అటు ప్రభుత్వానికి లాభము, ఇటు కార్మికులకు లాభము, ఇటు కంపెనీకి కూడా చాలా లాభాలు ఉన్నాయి. దీన్ని అర్థం చేసుకొని అమలు చే చేయాలని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ముఖ్యంగా ఈ కం ఈ యొక్క సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తే రెండు సమస్యలు పరిష్కారం అవుతుంది. ఒకటి, కార్మికుడికి సొంత ఇల్లు వస్తుంది. ఇంకోటి, కార్మికుడికి కంపెనీ క్వార్టర్లో ఉండే పడేటటువంటి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆటోమేటిక్గా మాఫీ అయిపోతుంది. దానికి అంటే కంపెనీ యాక్చువల్గా డిమాండ్ చేయటం వల్ల మేము కంపెనీ కట్టాల్సిన అవసరం లేకుండా, కార్మికులకు పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా ఆ సమస్య కూడా పరిష్కారం కావటం వల్ల కంపెనీకి దాదాపు నాలుగు నుంచి ఆరు వేల రూపాయలు ఒక్కొక్క కార్మికుడి తరపున లాభం చేకూరుతుంది. అట్లాగే కంపెనీకి నీరు, విద్యుత్తు, రిపేర్స్ లాంటి వాటి ఖర్చులు అనేకం పెడతా ఉన్నారు. ఆ ఖర్చులు కూడా నాలుగు నుంచి ఐదు వేల వరకు ఆదా అవుతుంది కంపెనీకి. కాలనీలలో విద్యుత్తు, రోడ్లు మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా సొంతంగా ఓ కార్మికుడికి ఇల్లు వచ్చినాక వాళ్ళే మెయింటెనెన్స్ చేస్తారు, ఆ ఖర్చు కూడా తగ్గుతుంది. కంపెనీ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా నాలా అనేక కోట్ల రూపాయలు గవర్నమెంట్ కడతా ఉంది, ఆ భారం కూడా కంపెనీకి తగ్గుతుంది. అట్లాగే మ్యాన్ పవర్ అనేక మందిని యూజ్ చేస్తూ ఉన్నారు ఈ క్వార్టర్స్ మెయింటెనెన్స్ కోసం. వీటన్నిటికీ వీటన్నిటి మ్యాన్ పవర్ని సేఫ్టీకి మిగతా వాటికి ఉపయోగించుకునే అవకాశం కూడా ఆ ఖర్చు కూడా తగ్గిపోతుందని. అట్లాగే ఇప్పుడు నలభై సంవత్సరాలకు పైగా కట్టినటువంటి క్వార్టర్లు దాదాపు సిక్స్టీ పర్సెంట్ క్వార్టర్స్ ఉన్నాయి. వాటన్నిటి యాక్చువల్గా ఈ కార్మికులు నివసించడానికి పనికొచ్చే క్వార్టర్స్ కావు, వాటిని కూలగొట్టి కొత్త క్వార్టర్స్ కట్టాలి. ఇంజనీర్స్ చెప్పే సిస్టమ్ ప్రకారం. అంటే వాటిని కొత్త కోటలు కట్టాలంటే కోట్లాది రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటి కాకుండా ఇప్పుడు సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు రెండు వేల ఎకరాల పైన కోటలు ఉన్న ఖాళీ స్థలాలు ఉన్నాయి. అవన్నీ అన్యాక్రాంతం కాకుండా ఈ కార్మికులకు ఇస్తే సొంత ఇల్లుని దాదాపు ఇరవై లక్షల రూ ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇస్తే దాని ద్వారా సొంత ఇల్లు కట్టుకొని సొంత ఇంటి అంటే నిర్మాణానికి కూడా ఇబ్బంది లేకుండా కొత్త కోటలు కట్టే అవకాశం లేకుండా కోట్ల రూపాయల ఖర్చు కంపెనీకి తగ్గుతుంది. అట్లాగే కంపెనీపై అనేక రాజకీయ ఒత్తిళ్లు, అట్లాగే అనేక డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం కూడా ఆక్రమణకు గురవుతూ ఉంది. అట్లాంటి ఇబ్బంది కూడా తొలగిపోతుంది. అందుకనే వీటన్నింటిని దృష్ట్యా వీటి ఆక్రమణకు గురైనప్పుడు అది కరెంటు బిల్లు కావచ్చు, అటు నీటి బిల్లు కావచ్చు, మన అనేక ఖర్చులు కూడా భారం కంపెనీకి అవుతా ఉంది. ఇట్లాంటి మొత్తం కూడా కంపెనీకి కోట్లాది రూపాయల ఆదాయం చేకూరే అవకాశం ఉంది. కార్మికుడికేమో సొంత ఇల్లు కల నెరవేరే అవకాశం ఉంటుంది. అట్లాగే మన పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా భారం తగ్గే అవకాశం ఉంటుంది. హెచ్ఆర్ఏ కూడా కార్మికుడికి కంపెనీ పేమెంట్ చేయాల్సిన ఇవన్నీ ఆదా చేయడం వల్ల కంపెనీ కార్మికుడికి హెచ్ఆర్ఏ పేమెంట్ చేయొచ్చు. కాబట్టి ఇట్లాంటి భారం ఏమి పడకుండా కంపెనీకి ఈ స్కీమును అమలు చేయటం వల్ల అటు కంపెనీకి లాభం, ఇటు కార్మికులకు లాభము. అట్లాగే ప్రభుత్వం కూడా వాగ్దానం చేసింది, అన్ని యూనియన్లు కూడా వాగ్దానం చేసింది ఎన్నికల ముందు, మొన్న సింగరేణి జరిగిన ఎన్నికల ముందు. కాబట్టి ప్రభుత్వం కూడా వాగ్దానం చేసినటువంటి అంశాలు, ముఖ్యంగా సొంత ఇంటి పథకాన్ని అమలు చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసిన అంశం పరిష్కారం అవుతుంది. అట్లాగే పెర్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా రింబర్స్మెంట్ చేస్తానని చెప్పేసి అన్నారు, అది కూడా సమస్య. రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రభుత్వానికి కూడా ఈ యొక్క వాగ్దానం నెరవేర్చినట్లు అవుతుంది. కాబట్టి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము అన్ని విధాలా ఆలోచించి ఈ యొక్క మొత్తం అన్ని డేటా మొత్తం కలెక్ట్ చేసి మొత్తం ఎంత లాభం ఏ కార్మికులకి, ఎంత కంపెనీకి లాభం మొత్తం చార్ట్లతో సహా తయారు చేసి ఇచ్చాము. ఇప్పటికైనా ఆలోచించాలి సింగరేణి కాల సింగరేణి యాజమాన్యము ఈ సొంత ఇంటి పథకాన్ని అమలు చేయడానికి దీనికి ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి పూనుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఈ సమావేశంలో సిఐటియు నాయకులు ఆరేపల్లి రాజమౌళి, తోట నరహరిరావు, జేళ్ల గజేంద్ర, దాసరి సురేష్, కోనేటి నరేష్ తదితరులు పాల్గొన్నారు.